కీర్తనలు చాప్టర్ 115. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యం బట్టి నీ నామంకే మహిమ కలుగును గాక. వారి దేవుడు ఏడి అని అన్యజనులు ఎందుకు చెప్పుకొందురు? మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. వారి విగ్రహములు వెండి బంగారమువి, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండి పలుకవు, కన్నుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కు నుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడవవు, గొంతుకతో మాట్లాడవు. వాటి చేయవారును వాటి యందు నమ్మికించు వారందరూ వాటి వంటి వారై ఉన్నారు. ఇశ్రాయేలీయులారా, యెహోవాను నమ్ముకోండి, ఆయన వారి సహాయము, వారి కేడెము. అహరోను వంశస్థులారా, యెహోవాను నమ్ముకోండి, ఆయన వారి సహాయము, వారికి కేడెము. యెహోవాయందు భయభక్తులు కలవారులారా, యెహోవాయందు నమ్మిక ఉంచుడి, ఆయన వారి సహాయము, వారికి కేడెము. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును, ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. ఆమేన్.